Singam sir, ఇదేనా నేను చేయాల్సిన ఛాలెంజ్? సరే అయితే మీరు చెప్పినట్టు తప్పకుండా చేస్తాను. ఇది విన్ అయితే నన్ను రిలీజ్ చేయాలి, సరేనా?
అయ్యమ్మా, ఏమనుకుంటున్నావు Shinchan ఈ ర్యాంప్ గురించి? ఒక్కసారి చూడు ఎంత కష్టముందో. ఇక్కడ సర్కిల్ చూసావా ఎలా తిరుగుతున్నాయో? వీటి నుంచి వెళ్ళాలంటేనే సగం భయపడతావు. ఇక్కడ ఈ రింగ్ చూడు, ఈ రింగ్ దగ్గర ఖచ్చితంగా నువ్వు బైక్ తోలలేవు. అసలే నువ్వు పొట్టు బుడంకేగాడివి, నీకు కాళ్ళు కూడా అందలేవు. విన్ అయిపోదావనే నిన్ను అంత సింపుల్గా వదలను. నీ ఫ్యాన్స్ కూడా నిన్ను పట్టించుకోలేదంటే మరి నేను నిన్ను ఎలాగా సింపుల్గా వదిలేస్తాను? నీ ఫ్యాన్స్ లైకులు కొట్టరు, ఏమీ చేయరు. అలాంటిది నేను నిన్ను వదిలేలా? చూసావా ఈ ర్యాంపులు? నువ్వు ఇది విన్ అవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో విన్ అయితేనే నిన్ను వదులుతాను.
సింగం సార్, నా ఫ్యాన్స్ గురించి ఏమనొద్దు. నా ఫ్యాన్స్ ఏదో పొరపాటున మీరు ఇచ్చిన టార్గెట్ రీచ్ అవ్వలేకపోయారు. ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ చేస్తారు చూడు, నేను ఈ ర్యాంప్ ఛాలెంజ్ వాళ్ళ కోసం విన్ అవుతా, సరేనా? ఓకే, ఇంకా స్టార్ట్ చేస్తాను. Singam sir all the best అయితే చెప్పేసేయండి. ఫ్రెండ్స్ మీరు కూడా నాకు ఆల్ the best చెప్పేయండి. ఓకే, ఇంక యుద్ధంలోకి దిగుతున్నాను. ఆహా, ఇది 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 కష్టమా? ఏమనుకుంటున్నారు ఈ షించాన్ని? చిన్నపిల్లోడనే అనుకుంటున్నారా? ఈ షించాన్కి కష్టమైన ఏవి ఉండవు. చూసారా ఎంత స్పీడ్గా రింగులు దాటానో. అయ్యయ్యో, ఇదొక్క దగ్గర జాగ్రత్తగా ఉండాలనుకుంటా. ఏం కాదు, నేను దాటేస్తాగా, నన్ను ఎవరు ఆపలేరు. <laughs> నేను పొట్టుబుడంకాయ గారిని, కానీ ఇలాంటి వాటిల్లో చాలా ఫాస్ట్గా ఉంటా, చాలా చురుగ్గా ఉంటా. ఏమంటారు ఫ్రెండ్స్? Shinchan ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు అసలు? నాకు ఈ మధ్యన Shinchan ఫ్యాన్స్ లైకులు కొట్టడం లేదు ఎందుకని? Shinchan ఫ్యాన్స్ ఎక్కువ, డోరేమాన్ ఫ్యాన్స్ ఎక్కువ? మీరైతే కామెంట్ చేయండి. అబ్బో, ఇది సింగం సార్ అన్నట్టు చాలా డేంజర్లా ఉంది. వాటర్ కూడా వచ్చేస్తుంది. బైక్ వాటర్ తగిలిందంటే బైక్ అయితే పనిచేయదు, రేసు ఓడిపోయినట్టే. అమ్మో, ఇది ఎక్కడ కూడా ఎక్కటం లేదు. మరి ఎలాగా? ఓకే, ఎలా అయితే బైక్ ఎక్కేసింది. ఇప్పుడు ఇది దాటి ఎలా? అమ్మో నాయనా, అయ్యో వాటర్ వాటర్, అమ్మో వాటర్లోకి వెళ్ళలేదు. అమ్మో ఎలా అయితే బైక్ ఎక్కిచ్చాను. ఓకే, ఇక్కడ రైట్ తిరగాలనుకుంటా, రైట్ అయితే తిరిగేద్దాం. అరే అరే ఇరుక్కుపోయిందిరా నాయన. ఓరి నాయన, ఏం బైకులు రా నాయన, వెళ్ళను కూడా వెళ్ళట్లేదు. ఓకే, ఓరిని ఈడెవరు సార్ ఇక్కడ అడ్డు పెట్టాడు? అరే దీన్ని దాటి వెళ్ళడం ఎలాగా? అమ్మా బూస్టర్ కొడదాం అనుకుంటే బూస్టర్ కొట్టానంటే బయటికి వెళ్ళి పడిపోతానే. సరే ఏదోలా కొడదాం ఆగు బూస్టర్. అమ్మా అరే అరే బ్రేక్ బ్రేక్ బ్రేక్. ఓకే, బండిని కంట్రోల్ చేయడంలో నన్ను మించినాడు ఎవడు లేడు. అరే ఈ అంచులు చూడండి, ఈ అంచుల నుంచి పడ్డానా మొత్తానికి పోతుంది. వాటర్లో ఎట్టి పరిస్థితుల్లో పడకూడదు, కనీసం వాటర్ కూడా టచ్ చేయనివ్వకూడదు.
ఓకే చాలా డేంజర్ ఉంది. సింగం సార్ చెప్పినట్టు ఈ ర్యాంప్ మాత్రం చాలా అంటే చాలా డేంజర్గా ఉంది. ఫ్రెండ్స్ ఇంత డేంజర్ ర్యాంప్ని నేను చేస్తున్నా కదా, ఒక లైక్ ఇచ్చుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఓకే దూకేస్తున్నా. అమ్మా ఓడి అమ్మో, ఇదేంద్రా నాయనా ఇంత సన్నగా ఉంది. ఇక్కడ చాలా నెమ్మదిగా వెళ్ళాలి. అమ్మో అమ్మో, ఇంత సింగిల్ లైన్ మీద బండి తోలాలంటే చాలా కష్టం కదా. అమ్మో చూస్తుంటే నాకు గులాబ్ జాములు గొలగొలలు ఆడిపోతున్నాయి. అయ్యయ్యో. సరే నెమ్మది నెమ్మదిగా అయితే వెళ్దాము. ఫ్రెండ్స్ ఇంత లేటుగా వెళ్తున్నా నేనే ఏమనుకోవద్దు, మరి విన్ అవ్వాలి కదా నేను, అందుకనే ఇంత జాగ్రత్తగా అయితే వెళ్తున్నాను. ఈ ర్యాంప్స్ చూస్తుంటే నిజంగానే చాలా భయం భయంగా ఉంది. ఇంత టఫ్ ర్యాంప్ ఇస్తాడని అనుకోలేదు అసలు ఈ సింగం సార్. అసలు చెప్తా ఈసారి ఇంకెప్పుడు దొరకను కూడా దొరకను, కనీసం స్టేషన్లో కూడా ఉండను. అమ్మ అరే రే రే కింద పడిపోయాను అనుకున్నా. అయ్యో అయ్యో సార్ ఏంటి సార్ ఇది? ఇది ఫిబ్రవరి ఫోర్టీన్ కూడా కాదు, అయినా వీళ్ళేంటి ఇక్కడున్నారు? ఏ లవ్ బర్డ్స్, మీరు అడ్డైతే తప్పుకోండి. ఇదేమన్నా ర్యాంప్ అనుకుంటున్నారా లేకపోతే పార్క్ అనుకుంటున్నారా? మీకు నచ్చిన చోటు ఉంటున్నారు. అమ్మో దీన్ని ఎట్లన్నా దాటాలి. ఓ అమ్మా దాటేశాను. అమ్మో ఇక్కడ వాటర్ వస్తున్నట్టున్నాయి, వాటర్కి టచ్ అవ్వకుండా చూసుకోవాలి. అమ్మో చాలా కష్టమే. అరే రే, ఓకే టచ్ అయితే అవ్వలేదు. అమ్మో ఈ డోరేమోన్ గాడు అర్జున మామ ఏం చేస్తున్నారేంటో బాగానే తప్పించుకున్నారు. అరే ఇక్కడ ఏంటి ఈ గ్యాప్? ఆహా ఎలాన్నా దాటేశానులే. సరే అయితే ఇప్పుడు పైకి వెళ్దాము. ఓకే ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలబ్బా, నాకేం ఐడియా రావట్లేదు. ఇటు వెళ్ళాలా లేకపోతే ఇటు వెళ్ళాలా? అరే ఎదరు రింగ్ ఉన్నట్టుంది, అదే ఫినిష్ పాయింట్ కదా. ఓకే ఇదైతే కష్టంలో ఉన్నట్టుంది. ఓకే లెఫ్ట్ సైడ్కి అయితే వెళ్దాము, ఇటే దగ్గర అనుకుంటా. చూద్దాం, మూడు రోడ్స్ అయితే ఉన్నాయి, అందుట్లో నాకు ఈ లెఫ్ట్దే బెటర్ అనిపిస్తుంది. సరే అయితే లెఫ్ట్ నుంచి అయితే వెళ్ళిపోదాము. అమ్మా జాగ్రత్తగా తోలాలి, లేకపోతే అయిపోతాను. అరే ఇక్కడ గ్యాప్స్ ఉన్నాయి, స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోదాము. ఓకే ఇది కూడా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోవాలి, లేకపోతే పడిపోతాము. ఓయమ్మా ఏం రింగులు సార్, ఇదేం ర్యాంప్ సార్, ఇంత డేంజర్ ర్యాంప్ ఎక్కడా నేను చూడలేదు సార్. అయ్యో ఓకే ఇదేంటి సార్ రెడ్ బోర్డు, దీన్ని దాటుకొని వెళ్ళాలి. ఒకసారి ఆగుదాం, ఏం కాదు. ఓకే దాటుకొని అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి చాలా సింపుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా ర్యాంపు. ఇప్పుడు దాకా టఫ్ ర్యాంప్ కదా, ఇక్కడ నుంచి చాలా సింపుల్గానే అనిపిస్తుంది నాకు. సరే అయితే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదామా? వద్దులే సార్, మళ్ళా కింద పడ్డానంటే ఇంత కష్టపడింది మొత్తానికి వేస్ట్ అయిపోద్ది. స్లోగా అయితే వెళ్తాను. ఫ్రెండ్స్ ఈలోపు అందరూ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను ఏమనుకోవద్దు, వీడియోకి తప్పకుండా లైక్ అయితే కొట్టేసేయండి. ఎందుకంటే లైక్ కొడితేనే కదా మిగతా Shinchan ఫ్యాన్స్కి నా వీడియో అయితే వెళ్ళేది, అందుకని మీరు లైక్ అయితే కొట్టేసేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కొంచెం కామెంట్ అయితే చేయండి, కొంచెం సజెషన్ అయితే ఇవ్వండి ఏం ఇంప్రూవ్ చేసుకోవాలని, సరేనా ఫ్రెండ్స్? ఓకే, ఇక్కడి నుంచి అయితే ఇటువైపు అయితే వెళ్దాము. అరే అయినా ఈ టైర్ని ఎవడు పెట్టాడు సార్, ఇంత పెద్ద టైర్ ఉంది. ఓకే ఇక్కడ రైట్ అనుకుంటా. సరే ఏంటిదబ్బా దగ్గరికి వచ్చామనిపిస్తుంది నాకు ఎందుకనో. ఆ పొడుగు దెక్కాలా? లేదు లేదు సార్, ఆ పొడుగు రూట్ అయితే నేను సెలెక్ట్ చేసుకోలేదు, ఇది కొంచెం సింపుల్ రూట్లో ఉంది. ఇప్పుడు భలే దూకాలి. అరే రే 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 ఓకే దూకేశాను. Shinchan మామూలుగా ఉండదు. అమ్మో ఈ గ్యాప్లు చూసారా, పడ్డానంటే అంతే. అరే ఇక్కడ వాటర్ మాత్రం టచ్ అయినివ్వకూడదు. అరే రే ఓకే టచ్ అవ్వలేదు. అరే వచ్చేసింది వచ్చేసింది. ఓకే ఓకే వాటర్ వెళ్ళింది. స్పీడ్గా స్పీడ్గా వెళ్ళిపోవాలి. ఓకే ఈ అలలు తగిలినాయి అంటే అవుట్ అయితే అయిపోతాను, అందుకనే అదిగో అదిగో అదే ఫినిష్ పాయింట్ వచ్చేసాను అనమాట. అయితే ఇది ఒక్కటి దాటేస్తే ఇంకో ఈ బాల్స్ని దాటేస్తే అయిపోతున్నట్టు. అరే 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 కంట్రోల్ అవుట్ల కంట్రోల్ అవుట్. అరే అరే పడిపోయింది పడిపోయింది, అయ్యో పడిపోయింది, అయ్యయ్యో.
అయ్యమ్మా Shinchan, నువ్వు కష్టపడ్డా బాగానే కష్టపడ్డావు, కానీ నీ ఫ్యాన్స్ కోసం మళ్ళీ ఇంకో ర్యాంప్ చేయాలి. ఇదే ఆ ర్యాంప్. ఇది విన్ అయితే నీకు రిలీజ్ చేయడమే కాకుండా ఒక మంచి కార్ అయితే ఇస్తాను. All the best.
Thank you Singam sir. అయ్యమ్మో ఇదేదో సింపుల్గా ఉంటుంది అనుకుంటే ఇది చాలా డేంజర్గా ఉంది. ఇంత ఆకాశంలో కిందకు చూస్తుంటేనే భయం అవుతుంది. అయినా మొక్కలు ఎవడు రివర్స్లో నాటాడు, ఆకాశంలో అసలు మొక్కలు పెరుగుతాయా? <laughs> అరే మంచి కామెడీగా ఉంది. అరే ఇక్కడ ఎవరు రైలు పట్టాలు పెట్టారు, రైలు పట్టాలు కూడా దాటేస్తున్నాను. ఫ్రెండ్స్ ఏమనుకోవద్దు, ఆ ర్యాంప్ చివరిలోకి చివరి వరకు వచ్చాకే పడిపోయాను. మీకోసం అని చెప్పేసి ఇంకో ర్యాంప్ అయితే చేస్తున్నాను. మరి నేను విన్ అవడమే కదా మీకు కావాలి, Shinchan ఫ్యాన్స్ నేను డిసప్పాయింట్ చెయ్యను. ఓకే ఇదైతే కొంచెం సింపుల్గానే అనిపిస్తుంది, కొంచెం డేంజర్గా కూడా ఉంది. ఎందుకంటే కిందకు చూస్తుంటే భయం అవుతుంది నాకు, చాలా అంటే చాలా భయం భయంగా ఉంది కిందకు చూస్తుంటే. ఆ భయంతో సగం తోలలేకపోతున్నా. అయ్యయ్యో ఏంటి సార్ ఆల్ చిప్పల్లో ఉన్నాయి. ఓకే ఎలా అయితే ఉందో. అర్రే అమ్మో భయపడ్డా నేను, వెళ్ళిపోయానేమో అనుకోని. నెమ్మది నెమ్మదిగా తోలుతాను, ఎందుకంటే విన్ అవ్వాలి ఈసారి ఖచ్చితంగా. మళ్ళా విన్ అవ్వకపోతే ఇంకంతే, సింగం సార్ నన్ను అయితే వదలరు. మీరు ఎలాగో ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేయలేదు కదా, అందుకనే నాకు ఈ తిప్పులు. అదేదో మీరు ఫైవ్ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ చేసి రిలీజ్ చేయండి అని కామెంట్ చేసి ఉంటే ఇన్ని తిప్పులు ఉండేవే కాదు. సరేలే ఏం చేస్తాం, అంతా మీ ఇష్టం కదా. సో మీకు నచ్చినట్టు నేను మరి విన్ అవ్వాలి కదా. సరే అయితే ఈ రైలు పట్టాలు నెమ్మదిగా దాటేస్తున్నాను. రైలు పట్టాలు ఎక్కడ వేసేస్తున్నారు, ఇవన్నీ రైలు పట్టాలే. సరే అయితే ఇక్కడ నుంచి బూస్ట్ అయితే కొడదాము. ఓకే అమ్మ కొంచెం బూస్ట్. ఆహా విన్ అయితే అయిపోయావు. నేను విన్ అయ్యా, నేను విన్ అయ్యా సింగం సార్, నేను విన్ అయ్యాను.
అయ్యమ్మా Shinchan, నువ్వు నిజంగానే గ్రేట్. నిన్ను రిలీజ్ చేయడమే కాదు, నీకు ఒక కారును కూడా గిఫ్ట్ ఇస్తాను. ఒక్క సెకండ్ ఆగు, ఆ కారును తీసుకొస్తా. ఇదే ఆ కార్. Shinchan, నీకు ఈ కారు కూడా తక్కువే. నువ్వు చాలా అంటే చాలా కష్టపడ్డావు. ఒక ర్యాంప్ ఓడిపోయినా నీ ఫ్యాన్స్ కోసం ఈ ర్యాంప్ని గెలిచావు.
Thank you Singam sir, నాకు గిఫ్ట్ కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్ అంతా మీ సపోర్ట్ వల్లే. అందరి వీడియోకి లైక్ కొట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సరేనా? అలాగే నేను ర్యాంప్ ఛాలెంజ్ ఎలా చేశానో కామెంట్ అయితే చేయండి.